హలో హాయ్ నమస్తే అందరికీ, welcome to my channel V G vlogs Telugu. నేను మీ గాయత్రి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు బోర్ దగ్గరికి వెళ్ళిపోయి వీడియో తీస్తున్నానండి. మా బోర్ దగ్గర చాలా రకాల విత్తనాలని పెట్టినారు. అందులో కొన్ని అయితే నేను ఆన్లైన్లో తెప్పించిన విత్తనాలు కూడా ఉన్నాయండి. కనుక అక్కడికి వెళ్ళి తీద్దామని చెప్పేసి తీస్తూ ఉన్నాను. లాస్ట్ వీడియోలో ఒక సిస్టర్ అడిగారనమాట, అంటే అది సీడ్స్ ఆన్లైన్లో తెప్పించుకున్నానని చెప్పి షార్ట్ అప్లోడ్ చేసిన దానికి దానికి కామెంట్స్లో అడిగారు, అవి విత్తనాలు మొలకలు వచ్చినాయా ఎట్లాగా అని చెప్పేసి. దాని గురించి వీడియో చేద్దామని చాలా రోజులు అనుకుంటున్నాను అండి. ఇది చూడండి, ఇది ఆకుకూర ఎంత ఫ్రెష్గా ఉంది కదా ఆకుకూర. ఇదేమో అలసందలండి. ఇట్లాగా మా వాళ్ళు అమ్మ వాళ్ళు యాక్చువల్గా ఈ పంటలన్నీ పెట్టింది. అలసందలు ఇట్లాగా పక్కకి పెట్టేశానండి చుట్టూతలా. ఎందుకంటే ఇప్పుడు మా ఊరు సైడ్ అంతా మల్చింగ్ పేపర్ తోటి ఇట్లాగా కట్లకు నాటి ఇట్లా వ్యవసాయం ఇట్లా చేస్తారండి. ఒకవేళ పక్కగా పెట్టేస్తే అది పంట తీసేసిన తర్వాత కూడా మనకి అవి అట్లానే ఉంటాయి. వెజిటేబుల్స్ పెట్టింటాం కదా, అది అట్లానే ఉంటాయండి. పంట తీసేసినా కూడా టమాటా పంట ఒక త్రీ మంత్స్కి అయిపోతుంది, తీసేస్తారు. వెజిటేబుల్స్ అందుకే పక్కగా వేసుకుంటారండి ఒక సైడ్కి. ప్రస్తుతానికి మా బోర్ దగ్గర అయితే టమాటా, బంతి, ఇంకా వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి. తర్వాత ఇంకొక పంట టమాటా అంటే ఇప్పుడు కాపుకొచ్చిన టమాటా ఒకటి ఉంది. తర్వాత కొంచెం చిన్న చెట్లో ఇంకొక అదను ఉందండి. ఇది చూడండి, కొత్తిమీర చల్లినారు ఇక్కడ, ఎంత ఫ్రెష్గా వచ్చింది బాగా. ఇదేమో బీర చెట్టు, ఇవేమో అలసందకాయలు, అలసంద చెట్లకి వచ్చినాయి చూడండి. తర్వాతన ఇదేమో బీన్స్ అన్నమాట. బీన్స్ ఈ సీడ్స్ నేను ఆన్లైన్లోనే తెప్పించానండి, ఆ ప్యాక్లోనే వచ్చింది. చూడండి ఎంత మంచిగా ఫ్లవరింగ్ అది కూడా వచ్చింది, వెజిటబుల్ వచ్చింది. ఇది ముల్లంగి, ముల్లంగి కూడా కొన్ని తీసేశారనమాట మా అమ్మ వాళ్ళు, అయిపోయింది కొన్ని తీసేశారు. అంటే నేను ఈ సీడ్స్ వాళ్ళకి ఇచ్చి ఒక టూ మంత్స్ పైననే అయింది, వాళ్ళు పెట్టారు, కొన్ని వచ్చినాయి, వాళ్ళు తీసుకొచ్చేసారనమాట. నేను ఇంకా నాకు రావడానికి కుదరక నేను చాలా రోజులు అయింది రాక. కొన్ని హార్వెస్ట్ కూడా అయిపోయినాయి టూ త్రీ టైమ్స్. బెండ కూడా అందులోటివే, సీడ్స్లోటివే చూడండి. ఒక రెండు మూడు సార్లు ఏమో పీకేసినట్టున్నారు అమ్మ వాళ్ళు, కొంచెం పెద్దగా అయినాయి చెట్లు.
ఇవి బీరకాయ మొక్కలండి. ఈసారి బీరకాయ చాలా పెట్టేసాం అసలు. నేను తెప్పించిన సీడ్సే కాకుండా అమ్మ లాస్ట్ ఇయర్ విత్తనాలు కనిపెట్టింది కొన్ని కొన్ని అవి కూడా పెట్టేసింది. చూడండి చుట్టూతల పంట చుట్టూతల ఇట్లాగా ఫెన్సింగ్ లాగా కడతారండి, పరదలాగా. దానికన్నీ పాకేసినాయి బీర మొక్కలన్నీ పాకేసి కిందికి కాయలన్నీ బాగా కాస్తూ ఉన్నాయి. బీరకాయకి వంకలు పోకుండా ఉండాలంటే కొంచెం చిన్నగా ఉన్నప్పుడే, అంటే పిందెలుగా ఉంటాయి కదండి, అట్లా ఉన్నప్పుడే కొనలకి ఒక టైం పుర్రితోటి ఒక రాయి కట్టి వదిలేస్తే స్ట్రైట్గా వస్తాయండి బీరకాయలు. చూడండి ఎంత లేతగా ఉన్నాయి, ఎంత పెద్ద పెద్ద కాసినాయి అసలు ఈసారి బీరకాయ అయితే చాలా చాలా కాస్తా ఉన్నాయి అసలు. మేము ఇంకా మేము మా ఇంట్లో ఇంట్లో అయ్యి వేరే వాళ్ళకు కూడా ఇచ్చేయన్ని ఉన్నాయండి బీరకాయలు. చాలా కాసినాయి ఈసారి, బాగుందండి కాపు. చాలా మందులు స్ప్రే చేస్తే కానీ ఇంత మాత్రం రావు అసలు. టమాటాకైతే ఇంకా చాలా మందులే వాడతారండి. అందుకే అసలు ఇప్పుడు ఏంటో వెజిటబుల్స్ కూడా బాగా అన్నీ పెస్టిసైడ్సే. ఇది చూడండి మునగ చెట్టు ఎంత బాగుందో. మునగాకుతోటి కూడా చాలా ఆరోగ్య లాభాలు ఉన్నాయండి. అసలు మునగాకు తింటే సగానికి సగం జబ్బులన్నీ దూరం అయిపోతాయి. రక్తం లేకుండా బాధపడుతూ ఉంటారు కదండి, అట్లాగా ఎనిమిక్ పేషెంట్లకు కూడా మునగాకుతోటి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ మా పిన్నిని వీడియో తీయమని చెప్పి నేను బీరకాయలు తీద్దామని చెప్పేసి పీకుతా ఉన్నాను. మధ్యలో ఏంటంటారా ఒక పెద్ద జోక్ జరిగిందనమాట. మా పిన్నికి వీడియో తీయడం రాదు, ఇట్లాగే పట్టుకొని వస్తూ ఉంటే అదే పైపు కాళ్ళకి తట్టుకొని పడిపోయారనమాట. అందుకు సాహసాలు ఎందుకులే అని చెప్పి నేనే తీసుకొని మళ్ళీ మా పిన్నిని పీకమని చెప్పి నేనే వీడియో షూట్ చేశాను. నాకు అంత పెద్ద తెలియదండి అసలు ఈ వీడియోస్ తీయడం కానీ లేకపోతే ఎడిటింగ్ కానీ మనకు అంత పెద్ద రాదు, ఏదో చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మా పిన్ అనమాట పురి కడతా నింది. నేను పురి కట్టేది నేర్పిస్తాను మీకు, నెక్స్ట్ వీడియోలో నేర్పిస్తాను. నాకు కూడా వస్తుంది అన్ని పనులు, ఈజీ పురి కట్టడం నేను నెక్స్ట్ వీడియోలో నేర్పిస్తాను మీకు. నేను ఇప్పుడు వీడియో షూట్ చేయడానికి ఎవరు లేరు అన్నమాట. ఇది చూడండి ఎంత పెద్ద బీరకాయ పీకేసినాము, ఎంత లేతగా ఉన్నాయి అసలు బీరకాయలు. దీనితోటి కూర చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. తర్వాత ఇక్కడ బెండకాయలు తీస్తున్నామండి. బెండకాయలు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. తెల్ల వంకాయలు కూడా మేము ఒక సైడ్ పెట్టిందంట మా పిన్ని, కాకపోతే చూడకుండా గడ్డి మందు స్ప్రే చేసేసారు, అవన్నీ చచ్చిపోయాయి పాపం.
మేము గిన్నె కూడా ఏం తీసుకొచ్చుకోలేదనమాట. అందుకు మా పిన్ని టవల్ తీసుకొని ఇట్లాగా టవల్లో ముడేసుకుంటున్నాము. అంటే పల్లెటూర్లలో ఇట్లాగే బేసిక్గా ఎవరు కూడా అంత అఫీషియల్గా పాష్గా బ్యాగులు గిన్నెలు లాంటివి ఏం తీసుకెళ్ళరు. టవల్ ఉంటే టవల్లోనో, చున్నీ ఉంటే చున్నీలోనో, లేకపోతే అసలు ఒళ్ళోనో వేసుకొని వచ్చేస్తారనమాట. ఎంతైనా పల్లెటూరు పద్ధతులే పద్ధతులండి కదా. ఇక్కడ మరికొన్ని మిరపకాయలు కాసుంటే కొన్ని పీకుతా ఉన్నాను. ఈసారి మిరపకాయలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఎన్ని వచ్చేసినాయంటే కాపు బాగా పట్టింది మిరపకి. మిరప కూడా అంతేనండి, ఆర్గానిక్ వేలో అస్సలు సాధ్యం అవ్వదు. మిరపకి చాలా చీడలు పట్టేస్తూ ఉంటాయి. ఇదైతే ఏమి ఆర్గానిక్ వేలో ఏం లేదండి, మొత్తం అసలు మందులు స్ప్రే చేసే. చూడండి ఎంత మంచిగా కాసినాయో. కొన్ని పచ్చి వాడుకుంటాం, కొన్ని పండిని వాడుకుంటాం. ఆ తర్వాత మిరపని ఎండబెట్టి ఎండు మిరపకాయలు అమ్మేస్తాం అన్నమాట. ఇంకా ఇక్కడ కొన్ని బీన్స్ ఉంటే అవి కూడా పీకేసుకుంటున్నామండి. బీన్స్ అయితే చూడండి ఒక్క మచ్చ కానీ లేకపోతే ఒక్క పురుగు కూడా పట్టలేదు అసలు. ఎంత ఫ్రెష్ అంటే ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. మరికొన్ని మొట్టికాయలు ఉంటే అవే గోరుచిక్కుడుకాయలు, అవి కూడా పీక్కొని ఒళ్ళో వేసుకుని వెళ్ళిపోతున్నాం అనమాట. ఒకటి ముల్లంగి కూడా ఒకటి తీసాను, అది సగంలోనే విరిగిపోయింది. బంతి తోటలోకి వచ్చి కొన్ని బంతి పూలు కూడా దేవుడికి పెడదామని చెప్పేసి కొన్ని బంతి పూలు కూడా పీక్కున్నానండి. బంతి అయితే చాలా చాలా పెద్దగా వచ్చినాయి, చాలా బాగుంది కాపు. కానీ రేట్లు చూస్తే కిలో పదికి ఇస్తావా, పదిహేనుకి ఇస్తావా, ఇరవైకి ఇస్తావా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మనం కొంటే ఎంత ప్రైస్ కదా. ప్రస్తుతం మీ ఊరు సైడ్ బంతి ఎంత రేట్ ఉందో కామెంట్ చేసేయండి. ఇంకా ఇంటికి వచ్చేసేసి ఇదిగోండి మనం తీసుకొచ్చిన కూరగాయలను చూపిస్తున్నాను. కొంచెం కొత్తిమీర, ముల్లంగి, తర్వాత బెండకాయలు, మిరపకాయలు, బీన్స్, బీరకాయలు, కొన్ని బంతిపూలు. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.